Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీకి సంబంధించి పాలిటీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో మన ఎకానమీ టెస్ట్ సిరీస్ కావచ్చు, పాలిటీ టెస్ట్ సిరీస్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. ఆల్రెడీ ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేవి నేను మన టెలిగ్రామ్లో ఆ పీడిఎఫ్ అయితే షేర్ చేయడం జరిగింది. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా నేను ఆ పీడిఎఫ్ అయితే షేర్ చేశాను. సో ఎవరైతే గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉంటారో మీకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు పీడిఎఫ్స్ ఉంటాయి చూడండి. మీకు కేవలం పీడిఎఫ్స్ కావాలనుకుంటే 99 రూపీస్కి మీరు ఓన్లీ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. లేదు పీడిఎఫ్తో పాటుగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా కావాలనుకుంటే 149 రూపీస్ అయితే ఉంది. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది 300 బిట్స్, ఇంకా దాంట్లో ఎక్స్ట్రా బిట్స్ కూడా మనం ఇంకొక 100 బిట్స్ కూడా యాడ్ చేయబోతున్నాం. నియర్లీ 350 to 400 bits అనేటువంటి జస్ట్ మీకు 29 రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఇంకా మీకు current affairs hand writing notes కూడా 125 రూపీస్కి మనం 12 మంత్స్ పీడిఎఫ్ అనేది అందిస్తున్నాం. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2 అభ్యర్థులకు అలర్ట్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. డిసెంబర్ 9 నుంచి ఆన్లైన్లో హాల్ టికెట్లు అని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు డిసెంబర్ 15, 16 తేదీల్లో గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి డిసెంబర్ 9 నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ నుంచి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం. సో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ మనకు ఫస్ట్ 3 వెబ్ నోట్స్ కనుక చూసినట్లయితే సో ఇక్కడ వీటికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ముఖ్యంగా OMR sheet కూడా ఇవ్వడం జరిగింది. అంటే గ్రూప్ 2కు సంబంధించినటువంటి మనకి ఇక్కడ మోడల్ OMR sheet అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఎవరైతే ఇప్పుడు మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళు దానికి అంటే దాని ఆధారంగా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఎటువంటి OMR mistake చేసేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. సో మీకు కూడా కొంచెం ప్రాక్టీస్ అనేది ఎక్కువ అవుతుంది కనుక ప్రతిరోజు ఒక టెస్ట్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కొన్ని న్యూస్ పేపర్లో కూడా మనకి ఇదే రావడం జరిగింది. ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. 15, 16 తేదీల్లో గ్రూప్ 2 రాత పరీక్షలు, 9 నుంచి హాల్ టికెట్లు, టైం టేబుల్ విడుదల చేసినటువంటి టీజీపీఎస్సీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు టోటల్గా 4 పేపర్స్ ఉంటాయి. ఆ 4 పేపర్స్కి సంబంధించి మనకు 15 తారీఖు 2 పేపర్లు, పేపర్ 1, పేపర్ 2, అదేవిధంగా 16వ తారీఖున పేపర్ 3, పేపర్ 4 ఉండబోతున్నట్లు ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి అప్డేట్ ఇచ్చారు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ మనకు హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే సో ఈ నెంబర్లకు కాల్ చేసి మీ డౌట్స్ మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఈరోజు మనకి ఈనాడు న్యూస్ పేపర్లో వీటికి సంబంధించి ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఒకసారి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్స్ ద్వారా అయితే మీరు టీజీపీఎస్సీని అయితే కాంటాక్ట్ కావచ్చు.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కవ్వల్ టైగర్ జోన్లో కీలక పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఏండ్లుగా ఇన్ఛార్జ్లతోనే నెట్టుకొస్తున్నటువంటి వైనం. 8 FDO పోస్టులకు 6 ఖాళీ, 6 FRO, అదేవిధంగా 40% బీట్ ఆఫీసర్ పోస్టులు సైతం సవాల్గా మారినటువంటి అడవులు, పెద్ద పులుల రక్షణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో దాదాపుగా 45% అనేటువంటిది FBO పోస్టులు అనేటువంటి ఖాళీగా ఉన్నాయంట. చాలామంది అభ్యర్థులు మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి చూస్తున్నారు. మనకు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ దానికి సంబంధించి అయితే నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వల్ టైగర్ జోన్ పరిధిలో కీలక పోస్టులన్నీ ఖాళీగానే ఉన్నాయి. సో అటవీ రక్షణలో ప్రధానమైనటువంటి ఫారెస్ట్ డివిజన్ ఆఫీసర్ కావచ్చు, రేంజ్ ఆఫీసర్ కావచ్చు, దాంతోపాటుగా 40% బీట్ ఆఫీసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఈ పోస్టుల్లో రెగ్యులర్ ఆఫీసర్లను భర్తీ చేయకపోవడంతో ఇన్ఛార్జ్లతోనే నెట్టుకొస్తున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉన్నవారికి ఒకటి కంటే ఎక్కువ డివిజన్ల బాధ్యతలు అప్పగించడంతో పనిభారం పెరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అడవుల రక్షణపై ఫోకస్ చేయలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్కువగా FRO పోస్టులు, ఇక్కడ FRO కావచ్చు, అదేవిధంగా FBO పోస్టులే మనకి ఎక్కువ ఉన్నట్టయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా FBO అనేటువంటిది 45% వరకు ఖాళీలు ఉన్నాయంటే దాంతోపాటు ఇక్కడ FROకి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. మనకు జాబ్ క్యాలెండర్లో FBO notification కూడా అయితే ఉంది. సో ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపేర్ కానీ కానిస్టేబుల్ కావచ్చు అండ్ ఈ FBO ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ అవుతున్నవారు ఇప్పటి నుంచి మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. 100% మనకు జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ అనేది ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పెద్దగా టైం ఉండదు కనుక ఈ టైంను మీరు యూజ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే జైలు ఫలితాలు విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ నిన్న ఈవినింగ్ నేను మన టెలిగ్రామ్లో ఆ లిస్ట్ అనేది షేర్ చేయడం జరిగింది. నేను ఎప్పటికప్పుడు టెలిగ్రామ్లో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తుంటాను. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కండి. మీరు SJ tutorial official అని చెప్పేసి కనుక మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేసినట్లయితే గ్రీన్ కలర్ తోటి మన లోగో వస్తుంది, దాంట్లో జాయిన్ కండి. 40,000 ప్లస్ మెంబర్స్ అయితే ఉంటారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కొలువుల్లోకి కొత్త కానిస్టేబుల్స్ అంటూ చూడవచ్చు. 8,000 మంది అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే వెల్లి విరిసిన ఆనందం అంటూ చూడవచ్చు. రాష్ట్రంలో 19 పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో గురువారం జరిగినటువంటి పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమాల్లో ఆనందం వెల్లివిరిసింది. సో 9 నెలల ట్రైనింగ్ పూర్తి చేసుకొని విధుల్లోకి వెళ్తున్నటువంటి తమ పిల్లలను పోలీస్ యూనిఫామ్లో చూసి తల్లిదండ్రులు గర్వంతో ఉప్పొంగిపోయారంటే ఇక్కడ చూడవచ్చు. సో కొందరు వారిని గుండెకు హత్తుకొని సంతోషం వ్యక్తం చేశారు. కానిస్టేబుల్ తమ పేరెంట్స్ తలపై టోపీ, చేతిలో తుపాకీ పెట్టి సెల్యూట్ చేసి ఆశీర్వాదం తీసుకున్నారంటే ఇక్కడ చూడవచ్చు. సో కుటుంబ సభ్యులు పిల్లలతో సెల్ఫీలు తీసుకొని సరదాగా గడిపారు. సో ఈ దృశ్యాలు చూపరుల కళ్ళలోనూ ఆనంద బాష్పాలు నింపాయని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా మంచి మూమెంట్ అనుకోవచ్చు. ఎవరైతే కష్టపడి జాబ్ కొట్టి సో వారు అనుకున్నటువంటి ఏదైతే ఆ ఉద్యోగంలోకి వెళ్తున్నటువంటి సందర్భంలో సో వాళ్ళ పేరెంట్స్ తోటి ఇట్లా మమేకం కావడం అనేటువంటి చాలా హ్యాపీ మూమెంట్ అనుకోవచ్చు. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ కార్యక్రమంలో కనుక పాల్పంచుకున్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్, లాస్ట్ 1 వీక్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్. ఇక దాంతోపాటు ఇక్కడ చరిత్రకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూడవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకు ఎకానమీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ పర్పస్లో కూడా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ పైన మనకి ఎగ్జామ్లో చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. మీరు ప్రతిరోజు ఒక న్యూస్ పేపర్ కంపల్సరీ చదవండి. మన ఛానల్ మీరు ఫాలో అవ్వండి. నేను అన్ని న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనేవి మీకు అందిస్తున్నాను. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పురస్కారాలు స్వీకరించిన మోదీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గయానా, డొమినికా దేశాల అత్యున్నత పౌర పురస్కారాలను మోదీ స్వీకరించారు. కోవిడ్ సమయంలో భారత్ అందించినటువంటి సేవలకు గుర్తింపుగా ఈ పురస్కారాలను ఆయా దేశాలు అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. మనకి రీసెంట్గా గ్రూప్ 3 ఎగ్జామ్లో కూడా ఒక బిట్ మనకి ఏరియా నుంచి అయితే రావడం జరిగింది. రష్యా అందించినటువంటి పురస్కారానికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే the order of excellence అనేటువంటి పురస్కారాన్ని ప్రధాని మోదీ గయానా దేశం నుంచి పొందాడు. సో ఇర్ఫాన్ అలీ బుధవారం అందజేయడం జరిగింది. గయానా దేశ అధ్యక్షుడైనటువంటి ఇర్ఫాన్ అలీ గారు సో దీని అయితే అందించారు. ఇక్కడ గుర్తుంచుకోండి, the order of excellence award అనేది భారత ప్రధానికి ఎవరిచ్చారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. గయానా దేశం అని గుర్తుంచుకోండి. దాంతోపాటు తనకు ఈ అవార్డును అందజేయడం పట్ల 140 కోట్ల మంది ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు మోడీ మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక దాంతోపాటుగా డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ పురస్కారాన్ని ప్రధాని మోదీకి డొమినికా అధ్యక్షుడు అనేటువంటి సిల్వేరి బార్టర్ అనేటువంటి వ్యక్తి అందజేయడం జరిగింది. సో ఇటువంటి మనకు అడగకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఆ దేశం పేరుతోటే స్టార్ట్ అయింది కనుక ఏ దేశం ఇచ్చిందని చెప్పేసి మనం అడగడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ the order of excellence అనేటువంటిది మనకు గయానా అని చెప్పేసి గుర్తుంచుకోండి. దాంతోపాటుగా బుధవారం జరిగినటువంటి కరీబియన్ దేశాల సదస్సు సందర్భంగా ఈ అవార్డులు అయితే మోడీ గారు స్వీకరించినట్టు చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే బార్బడోస్ కూడా ఆ దేశానికి సంబంధించిన అత్యున్నత పౌర పురస్కారాన్ని మోదీకి అందజేస్తామని చెప్పేసి ప్రకటించిందంట. సో దీంతో కలిపితే మొత్తం మోదీకి లభించినటువంటి అవార్డుల సంఖ్య అనేది 19కి చేరుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. ఇంకొక దేశం కూడా ఇవ్వబోతుంది, బార్బడోస్ అనేటువంటి దేశం కూడా ఇవ్వబోతుంది, ప్రకటించిందట. సో దాంతో కలుపుకుంటే మోడీ స్వీకరించినటువంటి అవార్డ్స్ ఎన్ని అవుతాయంటే 19 అవుతాయి. సో ఇది గుర్తుంచుకోండి. కరెంట్ అఫైర్ విషయం అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది కూడా. గగన్యాన్కు సహకరించనున్నటువంటి ఆస్ట్రేలియా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతరిక్ష కార్యకలాపాల్లో భారత్ కావచ్చు ఆస్ట్రేలియా మధ్య పరస్పర సహకారం మధ్య. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే గగన్యాన్కు సహకరించనున్న ఆస్ట్రేలియా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అంతరిక్ష కార్యకలాపాల్లో భారత్ ఆస్ట్రేలియా మధ్య పరస్పర సహకారం మరింత బలపడనుంది. సో ఇందుకోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కావచ్చు, అదేవిధంగా ఆస్ట్రేలియా అంతరిక్ష సంస్థ తాజాగా అమలు ఒప్పందం కూర్చుకున్నాయంటే ఏఐకి సంబంధించి. సో భారత్ తొలిసారిగా చేపట్టున్నటువంటి మనకు మానవ సహిత అంతరిక్ష యాత్ర ఇది మనకు 2025లో చేయబోతున్నారు. సో గగన్యాన్కు సంబంధించి ఆస్ట్రేలియా సహకరించేందుకు ఇది వీలు కల్పిస్తున్నారు, ఇది గుర్తుంచుకోవాలి. సో గగన్యాన్ ప్రాజెక్టు కోసం ఇస్రో ఈ క్రింది ఏ దేశంతో ఒప్పందం కూర్చుకుంది అని చెప్పేసి ఈ రకంగా మనకు బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది, ఆస్ట్రేలియాని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఆసియా ఛాంపియన్స్గా భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. హాకీ జట్టును విజయపథంలో నిలిపినటువంటి దీపిక చైనాకు షాక్ ఇచ్చి మూడోసారి అరుదైనటువంటి రికార్డు. నిన్న కూడా చూస్తాం, చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ఆసియా హాకీ ఛాంపియన్కి సంబంధించి భారత్ మనకు మూడోసారి గెలుచుకోవడం జరిగింది. లాస్ట్ టైం వరుసగా ఇది రెండోసారి, అంతకుముందు ఒకసారి, టోటల్గా చూసినట్లయితే మూడోసారి. అంటే ఈ ట్రోఫీ గెలుచుకున్నటువంటి అత్యధిక ట్రోఫీలు గెలుచుకున్నటువంటి దేశాల్లో మన భారత్ నిలవడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అంతకుముందు 2016, 2023లో కూడా ఈ టోర్నీని మన భారత్ గెలుచుకుంది. 2013, 2018లో రన్నర్అప్గా నిలిచిందనమాట. సో ఇది హాకీకి సంబంధించినటువంటి మహిళల హాకీకి సంబంధించినటువంటి టోర్నమెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కాగ్ అధిపతిగా తొలి తెలుగు వ్యక్తి అంటూ చూడవచ్చు. సంజయ్ మూర్తి చేత ప్రమాణ స్వీకారం చేయించినటువంటి రాష్ట్రపతి ముర్ము అంటే ఇక్కడ చూడవచ్చు. మనం గత 1 వీక్ నుంచి దీనికి సంబంధించి అయితే చూస్తున్నాం. పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో సబ్జెక్ట్ పరంగా ఎట్లా అడుగుతారు? సో కాగ్ చేత ప్రమాణ స్వీకారం ఎవరు చేయిస్తారని చెప్పేసి అడగవచ్చు. సో రాష్ట్రపతి గారు సో ఈ ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. దాంతోపాటుగా కాగ్ యొక్క పదవి కాలం ఏంటి? సో ఇటువంటి టైంలో మనం దానికి సంబంధించినటువంటి స్టాటిక్ అంశాలు కూడా చూసుకోవాలి. పదవి కాలం వచ్చేసి 6 ఇయర్స్ ఉంటుంది, 65 ఇయర్స్ అనేటువంటి ఉండడం జరుగుతుంది. మనకిప్పుడు ఇతను ఎన్నో కాగ్గా ఎన్నికయ్యాడు అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం నిన్నటి కరెంట్ అఫైర్లో దానికి సంబంధించి అయితే చూడడం జరిగింది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ అయితే భారత సైన్యాధ్యక్షుడికి నేపాల్ గౌరవ సేనాని హోదా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో భారత సైన్యాధ్యక్షుడు జనరల్ ఉపేంద్ర ద్వివేదికి నేపాల్ సైన్యంలో గౌరవ సేనాని హోదాను అయితే ప్రదానం చేశారు. నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడల్ ఇక్కడి రాష్ట్రపతి భవనం అయినటువంటి శీతల్ నివాసంలో గురువారం జనరల్ ద్వివేదిని ఈ గౌరవ హోదాతోటి సత్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. 1950 నుంచి రెండు దేశాల సైన్యాలు ఇలాంటి గౌరవ హోదాలు ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. సో నేపాల్ ప్రధాన సైన్యాధికారి జనరల్ అశోక్ సిగ్డేల్ ఆహ్వానంపై జనరల్ ద్వివేది 5 సభ్యుల బృందంతో నేపాల్లో 5 రోజులు అధికారిక పర్యటన చేపడుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకొని ఇది కూడా మనకి ఈ రకంగా అడగడానికి ఏ దేశం అని చెప్పేసి అడుగుతారు, చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకొని. ఇక నెక్స్ట్ చూసినట్టయితే కూత పెట్టనున్నటువంటి హైడ్రోజన్ రైలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిసెంబర్లో ప్రయోగాత్మకంగా పరిశీలనకు రైల్వే ఏర్పాట్లు. హర్యానాలో మనకి జింద్ టు సోనిపట్ ఈ రెండు మధ్య దాదాపుగా 90 కిలోమీటర్స్ ప్రయాణం అనేది చేయబోతుందంట. సో ప్రపంచంలో హైడ్రోజన్ రైళ్లు నడిపే 5వ దేశంగా భారత్ రికార్డు సృష్టించబోతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ పాయింట్స్ గుర్తుంచుకుంటే సరిపోతే మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి అప్డేట్ చూసాం. సో ఇది మన భారత్ 5వ దేశం కాబోతుంది హైడ్రోజన్ రైలు నడిపేటువంటి దేశాలు. అదేవిధంగా మనకు మొట్టమొదటిసారిగా దీని యొక్క ట్రయల్స్ ఎక్కడ చేయబోతున్నారు? హర్యానాలో చేయబోతున్నారు. ఈ జింద్ సోనిపట్ అనేటువంటి ఈ 90 కిలోమీటర్ల డిస్టెన్స్లో దీన్ని మనకు ట్రయల్ రన్ చేయబోతున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ గుర్తుండాలని అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఇటీవల కాలంలో ఈ బొగ్గు చమురు నీళ్ళు తగ్గిపోతుండడంతో అవి కాలుష్యకారకంగా మారుతున్నాయి కనుక సో ఈ హైడ్రోజన్ తోటి ఇటువంటి ప్రయోగాలు అయితే చేస్తున్నారు కనుక వీటి మీద మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. పర్యావరణం అనేది మనకు ఒక స్పెషల్ టాపిక్ ఉంది కాంపిటేటివ్ ఎగ్జామ్లో. ఇక నెక్స్ట్ విషయం అయితే యాప్ మొత్తం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రోడ్డు ప్రమాదాల నివారణకు IRAD app అని చెప్పేసి చూడవచ్చు. తరచుగా ప్రమాదాలు జరిగేటువంటి ప్రదేశాల గుర్తింపు, ముందస్తు సమాచారంతో వాహన చోదకులకు అవగాహన. ఇక్కడ ఒక యాప్ వచ్చింది. మనం రీసెంట్గా యాప్కి సంబంధించిన గ్రూప్ 3 ఒక బిట్ అయితే చూస్తాం. IRAD అనేటువంటి ఒక యాప్ తీసుకొచ్చారు. ఇదేంటంటే రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి ప్రదేశాలను గుర్తించి దానికి సంబంధించి అప్రమత్తమయ్యేలా రాష్ట్ర పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ అందిస్తుందంట. దీన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరంటే రాష్ట్ర పోలీస్ శాఖ ఇంటిగ్రేటెడ్ రోడ్ యాక్సిడెంటల్ డేటా అనేటువంటి పేరుతో మనకు పోలీస్ శాఖ తీసుకొచ్చింది. దీన్నే IRAD అని చెప్పేసి అంటున్నాం. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ దీని అబ్రివేషన్ కూడా అడుగుతారు. ఓకే, ఇంటిగ్రేటెడ్ రోడ్ యాక్సిడెంటల్ డేటాబేస్ అని చెప్పేసి, యాక్సిడెంట్ డేటాబేస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. యాప్ ఇచ్చేసి ఇది ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్స్ అడుగుతారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ కరీంగంజ్ జిల్లాకు శ్రీభూమిగా పేరు అంటూ చూడవచ్చు. అస్సాం ప్రభుత్వం కీలక నిర్ణయం. సో అస్సాం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని కరీంగంజ్ జిల్లా పేరును శ్రీభూమిగా మారుస్తూ అధికారిక ప్రకటన అయితే విడుదల చేసింది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ ఎక్స్ వేదికగా అయితే వెల్లడించారు. సో ఈ మేరకు రాష్ట్ర కేబినెట్ సమావేశాల్లో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు నార్త్ ఈస్ట్లో ఎటువంటి కరెంట్ ఇష్యూస్ ఉన్నా కూడా వాటి మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి, క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇటీవల ఏ రాష్ట్రంలో కరీంగంజ్ అనేటువంటి ఒక నూతన జిల్లాను, అంటే కరీంగంజ్ జిల్లాను శ్రీభూమి అనే పేరుతో ఒక నూతన జిల్లాగా పేరు మార్చారని చెప్పేసి అడగవచ్చు. అస్సాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మనం అయితే కోర్సెస్ అందిస్తున్నాం. ముఖ్యంగా రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో చాలా బిట్స్ మన టెస్ట్ సిరీస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి నేను ఆ పీడిఎఫ్స్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. అండ్ దాంతోపాటుగా ఇంకా మీకు ఒకవేళ జాబ్ క్యాలెండర్కి సంబంధించి రాబోయేటువంటి నోటిఫికేషన్కి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా కావాలనుకుంటే వాటికి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా జస్ట్ మనం 199కి అందిస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching. Thank you.